దక్షిణ అమెరికా దేశం ఈక్వెడార్లో గ్యాంగ్స్టర్లు రోజురోజుకు పేటరేగిపోతున్నారు. రాజధాని గయాక్విల్లో టీసీటీవీ ఛానల్లోకి కొందరు దుండగులు మంగళవారం చొరబడి తుపాకులతో తీవ్ర కలకలం సృష్టించారు. సంస్థ అధిపతి సహా వార్తలు చదువుతున్న వ్యక్తిని నేలపై కూర్చోబెట్టి తలపై తుపాకీ గురిపెట్టారు. తమ వద్ద బాంబులున్నాయని, పోలీసులు ఎవరూ ఇక్కడికి వచ్చే అవకాశం లేదంటూ బెదిరించారు. స్టూడియోలో జరుగుతున్న ఘోరమంతా దాదాపు 15 నిమిషాల పాటు ప్రత్యక్ష ప్రసారమైంది. లైవ్లో తుపాకీ శబ్దాలు కూడా వినిపించాయి. ఈ ఘటనలో ఎవరికీ ఎలాంటి గాయాలు కాలేదని పోలీసులు తెలిపారు. ప్రస్తుతం 13 మంది నిందితులను అదుపులోకి తీసుకొని ఉగ్రవాద చర్యల కింద కేసు నమోదు చేశామని వివరించారు. ఇటీవల జైళ్ళ నుంచి ఇద్దరు మాదక ద్రవ్యాల స్మగ్లర్లు తప్పించుకున్నారు. ఆ తర్వాతే దేశంలో వరుసగా హింసాత్మక ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. తాజా ఘటనలు అందులో భాగమే అయి ఉండొచ్చనేది పోలీసులు అనుమానిస్తున్నారు. వీరు ఇప్పటికే దాదాపు 10 మందిని హత్య చేశారు కూడా. పోలీసులను, వారి కార్లను అపహరించడంతో పాటు అధ్యక్షుడు డేనియల్ నోబోవాను హెచ్చరిస్తూ సందేశాలు పంపిస్తున్నారు. ఈ ఘటన అనంతరం నోబోవా మంగళవారం మాదక ద్రవ్యాలను సరఫరా చేసే 20 ముఠాలను ఉగ్రవాద సంస్థలుగా ప్రకటించారు. వీటికి చెందిన సభ్యులు ఎక్కడ కనిపించినా అంతర్జాతీయ చట్టాలకు అనుగుణంగా హతమార్చేందుకు సైనికులకు అధికారం ఇచ్చారు. దేశంలో ప్రస్తుతం అంతర్గత సాయుధ ఘర్షణలను ఎదుర్కోబోతుందని ప్రకటించారు. ఈక్వెడార్లో శాంతిని పునఃస్థాపించే వరకు పోరాడతానని ఆయన తెలిపారు.